హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సమ్మర్ స్పెషల్గా కాజు కస్టర్డ్ కుల్ఫీని అయితే రెడీ చేశాను. చాలా బాగా కుదిరింది. అండ్ చేసేటప్పుడు పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి, సమ్మరే కదా, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళను మరిగించుకొని దాంట్లోనికి గుప్పిడి కాజులను వేసేసి 15 నుండి 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. మరొక గిన్నెని స్టవ్ పైన పెట్టి దాంట్లోకి 2 గ్లాసుల పాలను వేసుకోవాలి. ఇవి హాఫ్ లీటర్ వరకు ఉంటాయి. వీటిని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలన్నమాట. ఈ పాలు మరిగే లోపల మరొక గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే మీరు కార్న్ఫ్లోర్ని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కస్టర్డ్ పౌడర్ని వేసాను. దాంట్లోనికి పావు కప్పు కాచి చల్లార్చిన పాలను కూడా కలుపుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. కస్టర్డ్ మిల్క్ అయితే తయారైపోయింది. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కాజులు కూడా నానిపోయాయి. వాటిని ఒక బ్లెండర్లో వేసేసుకొని కొద్దిగా నీళ్లు పోసేసుకొని మెత్తని స్మూతీ లాగా రెడీ చేసేసుకోండి. దీంట్లోకి కొద్దిగా స్మెల్ కోసం 3 ఇలాచీలను కూడా వేసుకొని బ్లెండ్ చేసేసుకోండి. ఇప్పుడు కాజు పేస్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఈలోపు మనకు పాలు మరిగాయేమో చెక్ చేసుకుందాము. పాలు కూడా మరిగాయి. దీనిపైన వచ్చే మేకని కూడా స్పూన్తో కలిపేసుకొని పాలల్లో కలిపేసుకోవాలన్నమాట. దానిని పక్కకు తీసేసుకునే అవసరం లేదు. ఇప్పుడు దీనిలోనికి స్వీట్నెస్ కోసం 4 టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోండి. మీరు ఈ షుగర్ ప్లేస్లో ఇంకా హైజీన్గా చేసుకోవాలి అనుకుంటే బెల్లం పౌడర్ని కూడా వేసుకోండి, లేదు అంటే హనీని కూడా వేసుకోవచ్చు అనమాట. నేను షుగర్ని యాడ్ చేశాను. ఆ తర్వాత మనం పట్టి పెట్టుకున్న కాజు పేస్ట్ని కూడా వేసేసుకొని ఉండలు లేకుండా తిప్పుతూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కస్టర్డ్ మిల్క్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకొని ఉండలు లేకుండా తిప్పుతూ పాలని మరిగించుకోవాలి. ఇవి కొద్దిసేపటి తర్వాత థిక్గా మారిపోతాయి అన్నమాట. ఇట్లా కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించిన విధంగా ఉండే విధంగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చుకోవాలి. కొద్దిసేపటి తర్వాతే కన్సిస్టెన్సీ చూడండి, వీడియోలో చూపించిన విధంగా మారిపోతుంది. కొద్దిగా థిక్ అయిపోతాయి మిల్క్ అనేది. వీటిని పూర్తిగా చల్లారనిచ్చేద్దాము. ఆ తర్వాత ఒక బ్లెండర్లు తీసుకొని దాంట్లోనికి కొద్ది కొద్దిగా బ్యాటర్ని పోసుకుని బ్లెండ్ చేసేసుకోవాలన్నమాట. ఈ దీంట్లోనికి మీ అవైలబిలిటీని బట్టి ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే పాలపైన మీగడని కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదు అంటే స్కిప్ చేసేసి ఇలాగ బ్లెండ్ చేసేసుకోవాలి. స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఎయిర్ బబుల్స్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసేసుకుంటే స్మూతీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. దీన్ని మనం కుల్ఫీ మౌల్డ్స్ కానీ లేదు అంటే ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఇలా ఎయిర్ టైటెడ్ డబ్బాలో కూడా వేసుకొని క్లోజ్ చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక డబ్బాలో అయితే పోస్తాను. ఇంకా మిగిలిన బ్యాటర్ని గాజు గ్లాసుల్లో అయితే వేస్తాను అనమాట. మీకు అవైలబుల్గా ఉన్న కుల్ఫీ మౌల్డ్స్ కానీ ఇలా గ్లాసులు కానీ డబ్బాలు కానీ ఏదైనా యూస్ చేసేసుకోవచ్చు. దీనిపైన కవర్ చేసేసి ఒక స్పూన్ అయితే పెట్టేశాను. దీని ప్లేస్లో మీరు స్టిక్స్ ఉన్న యూస్ చేసేసుకోవచ్చు అనమాట. ఓవర్ నైట్ నేను ఫ్రీజ్ చేసిన తర్వాత చూడండి, కుల్ఫీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని డిమోల్డ్ చేసేసుకోవాలి. కొద్దిసేపు అలా ఉంచేస్తే చల్లదనం అనేది పోతుంది. ఆ తర్వాత మనం చాక్తో డిమోల్డ్ చేసేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. దీనిని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోండి. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేసేసి దానిపైన గార్నిషింగ్ కోసం మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్న చెరీస్ కానీ డ్రైనట్స్ కానీ చాప్ చేసుకొని ఇలా డెకరేటివ్గా సర్వ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం గ్లాసుల్లో పెట్టిన కుల్ఫీని కూడా ఇప్పుడు చెక్ చేద్దాము. ఇదైతే నేను రౌండ్గా షేప్ చేసి ఇట్లా డెకరేట్ చేశాను అనమాట. ఇప్పుడు గ్లాసులు చూడండి, గ్లాసులలో ఉన్న కుల్ఫీ కూడా ఈజీగా డిమోల్డ్ అయిపోయింది. వీటన్నిటిని కూడా మళ్ళీ చాప్ చేసుకున్న డ్రైనట్స్తో అండ్ చెర్రీస్తో గార్నిష్ చేసుకుంటే చాలా చక్కగా ఉన్నాయన్నమాట. చల్లచల్లగా ఈ kulfi Recipie మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Please subscribe to my channel.